ప్రోబా 3 సక్సెస్, శాస్త్రవేత్తలకి ఇస్రో చైర్మన్ అభినందనలు. 26 జిల్లాల కలెక్టర్లు, అధికారులతో సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్. పౌర సరఫరాల శాఖ ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియపై సమీక్ష. ధాన్యం కొనుగోలులో ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని ఆదేశం. నిర్లక్ష్యంగా ఉండే అధికారులు, ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవాలని వెల్లడి. ఏసీబీ కార్యాలయం వద్ద పంజరంలో వినూత్నంగా ప్రెస్ మీట్ పెట్టిన APCC chief YS Sharmila Reddy. ACB వ్యవస్థని కూటమి ప్రభుత్వం పంజరంలో పెట్టిందని విమర్శ. పంజరం నుంచి ఏసీబీని విడుదల చేయండని విజ్ఞప్తి. మంత్రి నారా లోకేష్ సమక్షంలో గూగుల్ అవగాహన ఒప్పందం. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణలకి గూగుల్ సహకారం. అంతర్జాతీయ స్థాయి అవకాశాల కోసం యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వనున్న గూగుల్ సంస్థ. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ మరొకసారి చరిత్ర సృష్టించింది. గతంలో ఆదిత్య L1 మిషన్ని చేపట్టిన ఇస్రో తాజాగా ప్రోబా 3 మిషన్ ప్రయోగించింది. ఇవాళ సాయంత్రం చేపట్టిన ఈ ప్రయోగం సక్సెస్ అయింది. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి PSLV C-59 rocket నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకుని వెళ్ళింది. ఈ ప్రయోగం విజయవంతం కావడం పట్ల ఇస్రో శాస్త్రవేత్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలకి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ అభినందనలు తెలిపారు. ప్రోబా 3 ఉపగ్రహాలను విజయవంతంగా నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టినట్లు తెలిపారు.
Which is a very highly elliptical orbit of almost 600 kilometer perigee. That's the closest point to Earth, and 60,000 kilometers at its apogee, the farthest point, and an inclination of 59 degree. It has been precisely achieved by PSLV in its 61st mission. So congratulations to the entire PSLV project team as well as for Proba team. And we wish all the very best to Proba for their further operations and achieving the mission goals. Congratulations to both the teams. Thank you. Let me take this opportunity also to mention that this is a mission accomplished on contract by NSIL. So we have today both the mission director as well as the CMD of NSIL here. So first I would like to hand over the mic to the mission director.
ధాన్యం కొనుగోలులో రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని, ఎక్కడ సమస్య తలెత్తకుండా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించారు. అధికారులు, ఉద్యోగులు నిర్లక్ష్యం, రైస్ మిల్లర్ల సహాయ నిరాకరణ వలన రైతులు ఇబ్బంది పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో రైతులు పండించిన పంటలు అమ్ముకోవటానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశామని, అందుకే ఈసారి ధాన్యం కొనుగోలులో సమూల మార్పులు తీసుకువచ్చామని చెప్పారు. పౌర సరఫరాల శాఖ ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియపై ముఖ్యమంత్రి చంద్రబాబు 26 జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించడం జరిగింది. ఆయా జిల్లాల్లో ప్రతిరోజు కొనుగోలు వివరాలు మీడియా ద్వారా కలెక్టర్లు, అధికారులు ప్రజలకు వివరించాలని తెలియజేశారు.
తద్వారా ప్రజలకి సమాచారం అందుతుందని సీఎం అన్నారు. రైతుల నుంచి ఐవీఆర్ఎస్ ద్వారా సమాచారం తీసుకుంటున్నామని, వారి నుంచి సంతృప్తి వ్యక్తం కాకపోతే దానికి అధికారులు బాధ్యత వహించవలసి ఉంటుందని తెలిపారు. ప్రభుత్వం నిధులు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా మద్దతుగా ఉండి కూడా అధికారులు, ఉద్యోగుల వైఫల్యం వలన చెడ్డ పేరు వస్తే ఎందుకు సహించాలని ప్రశ్నించారు. తేమ సమస్య పరిష్కరించేందుకు ప్రభుత్వ పరంగా రైతుల కోసం ఏం చేయవచ్చు అనేది చూడాలని అన్నారు. రాష్ట్రంలో రేషన్ బియ్యం రీసైక్లింగ్, స్మగ్లింగ్ అనేది పెద్ద మాఫియాగా మారిపోయిందని, ఈ సమస్య పరిష్కారం కోసం అధికార యంత్రాంగం ప్రత్యేకమైన ప్రణాళికతో పనిచేయాలని అన్నారు. బియ్యం స్మగ్లింగ్ పై విచారణ జరిపి చర్యలు తీసుకోవడంతో పాటు ఇకపై ఎక్కడా కూడా స్మగ్లింగ్ జరగకుండా చూడాలని ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఏసీబీ వ్యవస్థని కూటమి ప్రభుత్వం పంజరంలో పెట్టిందని, పంజరం నుంచి ఏసీబీని విడుదల చేయాలంటూ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. ఆదాని, జగన్ 1750 కోట్ల ముడుపులపై వెంటనే ఏసీబీ దర్యాప్తు జరిపించాలని, ఆనాడు ఆదాని డీల్పై కోర్టును ఆశ్రయించిన టీడీపీ ఇప్పుడెందుకు మౌనం పాటిస్తుందని షర్మిల మండిపడ్డారు. పండిట్ నెహ్రూ బస్టాండ్ కాంప్లెక్స్ లో ఉన్న ఏసీబీ కార్యాలయం వద్ద ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గురువారం వినూత్నంగా పంజరంతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆదానిపై అమెరికాలో దర్యాప్తు జరుగుతుందని, దీంతో సోలార్ పవర్ డీల్లో జగన్ కి 1750 కోట్ల ముడుపులు ఇచ్చారని వెల్లడైందని చెప్పారు. ఇంత జరుగుతుంటే మన దర్యాప్తు సంస్థలు నిద్రపోతున్నాయా అని ప్రశ్నించారు. 2021లో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ఈ సోలార్ డీల్పై హైకోర్టులో పిటిషన్ కూడా వేశారని, ఇప్పుడు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆరోపణలు చేశారని అన్నారు. ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారని, అధికారం చేతుల్లో పెట్టుకుని ఏం చేస్తున్నారు అని ప్రశ్నించారు. ఆదాని మీద మీరు చర్యలు ఎందుకు తీసుకోవటం లేదని, కనీసం కూడా ఉచ్చరించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను కాంగ్రెస్ పార్టీ ఏసీబీకి ఫిర్యాదు చేశామని, ఈ లంచాల వ్యవహారాన్ని ఏసీబీ బయటపెట్టాలని కోరినట్లు తెలిపారు.
నాయకులు కాదు నష్టపోయేది, అదానీ కాదు నష్టపోయేది, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చంద్రబాబు గారు అంతకంటే కాదు, నష్టపోయేది ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. పక్క రాష్ట్రంలో రూపాయి 99 పైసలకే ఇదే పవర్ సప్లై డీలు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలోని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం 2 రూపాయల 49 పైసలకు డీల్ చేసుకున్నారు. అంటే 50 పైసలకు ఎక్కువ డీల్ చేసుకున్నారు. అది కూడా 25 సంవత్సరాల కోసం ఒకటే లాకిన్, ఇదే ప్రైస్ ను లాకిన్ చేశారు. ఒకప్పుడు సోలార్ పవర్ కొనాలి అంటే, పోనీ తయారు చేయాలి అన్నా సోలార్ ప్యానెల్సే చాలా ఖరీదయ్యేవి. ఆ రోజుల్లో సోలార్ పవర్ యూనిట్ ధర ప్రొడ్యూస్ చేయాలంటే 10 రూపాయలు అయ్యేది. ఆ రోజుల్లో 10 రూపాయలకో 11 రూపాయలకో రాష్ట్రాలు కొనుక్కునేవాళ్ళు. కానీ ఆ ధరలు తగ్గి క్రమంగా తగ్గుతూ వస్తే ఆఖరికి ఇప్పుడు 1 రూపాయి 99 పైసల వరకు తగ్గితే పక్క రాష్ట్రాలు ఆ రేటుకు డీలు కుదుర్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయల 49 పైసలకు డీల్ కుదుర్చుకున్నారు. ఇదే ప్రైస్ 25 సంవత్సరాలు ఉంటుంది అన్న గ్యారంటీ ఎక్కడా లేదు. క్రమంగా ప్రైసులు తగ్గే కొద్దీ ఇంకొక 5 సంవత్సరాలకు ఈ 2 రూపాయల 49 పైసలు కాస్త కూడా 50 పైసలకే దొరకచ్చు బయట. అయినా కూడా ఈ భారము ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద తగ్గదు, తగ్గబోదు. ఎందుకంటే 25 సంవత్సరాల కోసమని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్ లో 2 రూపాయల 49 పైసలకే మేము పవర్ కొంటాము 25 సంవత్సరాలు అని సైన్ చేసుకోవడం జరిగింది. దీని సారాంశం ఏమిటి అంటే 25 సంవత్సరాల వరకు ఈ భారం మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన పడబోతుంది. పర్వాలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వద్దు అని కదా చంద్రబాబు గారికి జనాలు ఓట్లేశారు, గెలిపించారు. మరి అలాంటప్పుడు ఆ ప్రజల పక్షాన నిలబడాల్సిన అవసరం ఇప్పుడు చంద్రబాబు గారికి లేదా? ఇంత అవినీతి జరిగితే అవినీతి మీద ఆ రోజు పయ్యావుల కేశవ్ గారు హైకోర్టు కూడా వెళ్తే మరి ఇప్పుడు కనీసం ఎంక్వైరీ వేయటానికి కూడా మీరు ఎందుకు భయపడుతున్నారని అడుగుతున్నాం. మొన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు మాట్లాడుతూ కనీసం అదానీ అన్న పేరు ఉచ్చరించడానికి కూడా భయపడుతున్నారు. అవినీతి జరిగిందని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు తీసుకున్నారని చెప్తున్నారు, కానీ ఇచ్చింది మాత్రం అదానీ అని చెప్పడానికి భయపడుతున్నారు. ఎందుకంటే అదానీ బీజేపీ మనిషి కాబట్టి, మోడీ మనిషి కాబట్టి, చంద్రబాబు గారికి టీడీపీకి అలయన్స్ ఉంది కాబట్టి. అంటే వారి స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అదానీని కాపాడే పనిలో పడ్డారు చంద్రబాబు గారు. ఏ అదానీ మీద అయితే పయ్యావుల కేశవ్ గారు కేసు వేశారో అదే అదానీని కాపాడే పనిలో పడ్డారు ఇప్పుడు చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు. ఇక బీజేపీకి అదానీకి ఉన్న సంబంధం గురించి వేరే చెప్పనవసరమే లేదు. కేంద్ర స్థాయిలో అదానీ అవినీతి గురించి, ఈ డీల్ గురించి కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ గా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో సైతం పార్లమెంట్ స్తంభించే విధంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి అని అడుగుతూనే ఉన్నారు. అయినా కూడా అదానీ బీజేపీ పార్టీకి ఫండ్ చేసేవాడు కాబట్టి ఆ అదానీని కాపాడే పనిలో ఉన్నాడు మోడీ గారు. కాబట్టి ఇంతవరకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయమని ఎన్నిసార్లు అడిగినా కూడా ఇంతవరకు కూడా ఒక్క ఎంక్వైరీ కూడా పడలేదు అదానీ మీద. మోడీ గారి చేతిలోనే ఉన్నాయి సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా. కానీ ఈ దర్యాప్తు సంస్థలు ఎక్కడా ఏవి బయట పెట్టలేదు. సిబిఐ మన ఈడీ కనుక్కోలేనిది ఎక్కడో అమెరికాలో ఎఫ్బిఐలో వాళ్ళు మన రాష్ట్రంలో మన దేశంలో అవినీతి జరిగింది అని వాళ్ళు బయట పెట్టారు అంటే ఎంత సిగ్గుచేటు. అంటే మనమంత చేతగాని వాళ్ళమా? సిబిఐ అంత చేతగానిదా? ఈడీ అంత చేతగానిదా? మోడీ అంత చేతగాని వాడా? వీటికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కనీసం ఇప్పుడైనా కూడా చంద్రబాబు గారికి ఇన్ని విషయాలు తెలిసి ఈ భారం మన రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది అని తెలిసి కూడా ఇంతవరకు కూడా ఒక్క ఎంక్వైరీ కూడా వేయలేదు. కాబట్టే ఈ రోజు మేము ఇక్కడికి ఏసీబీ దగ్గరికి వచ్చి మేమైనా కంప్లైంట్ ఇస్తే వీళ్ళ కనువిప్పు కలుగుతుందేమో, ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో, ఈ డీలు క్యాన్సిల్ అయితే ఆ భారం మన నెత్తిన పడదు, మన ప్రజల నెత్తిన పడదు కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది. కానీ నిజంగానే ఏసీబీకి ఆ స్వేచ్ఛ ఉందా? లేకపోతే ఏసీబీ ఏమైనా ఇలా ఏమైనా ఏసీబీ చంద్రబాబు గారి పంజరంలో ఉందా?
Is of living తమ ప్రభుత్వ విధానమని మంత్రి లోకేష్ తెలిపారు. దైనందిన జీవితంలో ప్రజలు తమకు అవసరమైన వివిధ రకాల సర్టిఫికెట్లు, సేవల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి అందుబాటులో ఉండే సెల్ ఫోన్ వంటి సాధనం ఆయా సేవలను అందుబాటులోకి తేవాలనేది తమ ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు.
యువతకి ఏఐ ఆధారిత భవిష్యత్తు అవకాశాలని కల్పించేందుకు గూగుల్ సంస్థ ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవటం ఆనందంగా ఉందని తెలిపారు. అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకొని ప్రజలకి మెరుగైన సేవలు అందించాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైన తొలి అడుగు వేసింది. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గూగుల్ సంస్థ మధ్య కీలక ఒప్పందం జరిగింది. రాష్ట్ర IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో Google Maps India general manager Lalitha Ramani, AP real time governance శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ నడుమ సచివాలయంలో అవగాహన ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం అంతర్జాతీయంగా ఏఐ రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలు, కళాశాలల్లో గూగుల్ సంస్థ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలని నిర్వహిస్తుంది. దీంతో పాటు స్టార్టప్లు, సాంప్రదాయ పరిశ్రమలు, చిన్న వ్యాపార సంస్థలకి అవసరమైన ఏఐ ఆధారిత సేవల కోసం శిక్షణ కార్యక్రమాలను చేపడుతుంది. ఆరోగ్య సంరక్షణ, పర్యావరణ సుస్థిరత వంటి కీలకమైన అంశాల్లో ఏఐ అండ్ ఎంఎల్ సొల్యూషన్స్ ఏకీకృతం చేయడానికి గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తోంది. దీంతో పాటు ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణలు, స్టార్టప్ ఎకోసిస్టమ్ ఏర్పాటుకి గూగుల్ సంస్థ సహకారాన్ని అందిస్తోందని ఎంఓయూ సందర్భంగా అమరావతి సెక్రటరియట్లో జరిగిన కార్యక్రమంలో EDB CEO Saikanth Varma, RTGS CEO Dinesh Kumar, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి కార్తికేయ మిశ్రా, ఏపీ ప్రభుత్వ ఇన్వెస్ట్మెంట్స్ విభాగం ఉన్నతాధికారులు యువరాజు పాల్గొని మాట్లాడారు. కేసులో జగన్ ని A1గా ఎఫ్ఐఆర్లో సిఐడి చేర్చాలని aquaculture authority chairman Anam Venkataramana Reddy demand చేశారు. వైసీపీ నేతలు పందుల గుంపు మాదిరి 8,320 ఎకరాల కాకినాడ సెజ్ దోపిడీకి దిగారని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా గురువారం ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడారు. కత్తులు గన్నులతో కేవీ రావుని అన్ని విధాల బెదిరించి భయపెట్టి 4,000 ఎకరాల భూమిని కేవలం 12 కోట్ల రూపాయల పేరుతో అప్పనంగా కొట్టేశారని ఆరోపించడం జరిగింది. భారతదేశంలో 29,000కు ఎక్కడ దొరకని ఎకరా భూమి జగన్ వర్గీయులకు మాత్రమే కాకినాడ సెజ్లో ఎలా దొరుకుతుందని ఆయన ప్రశ్నించారు. డబ్బులు సంపాదించే కంపెనీని బెదిరించి గుంజుకోవటం వీరి నైజమని అన్నారు.
కత్తులు పెట్టారు, గన్నులు పెట్టారు, బెదిరించారు, మీటింగులు పెట్టారు, ఇంటికి రమ్మన్నారు ఆ కేవీ రావుని. కాకినాడ సెజ్ 820 ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? వాటా కేవీ రావు వాటా దాంట్లో 48%, 0.74% లో ఆయనకి ఆల్మోస్ట్ 4011 ఎకరాలు కేవీఆర్ గ్రూప్ కి ఉంది. ఈ 4000 ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? గెస్ చేయండి. 12 కోట్ల రూపాయలు. 4011 ఎకరాలు 12 కోట్ల రూపాయలకి బెదిరించి, తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి 4000 ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే కాకినాడలో, కాకినాడ పోర్ట్ పక్కన 29,917 రూపాయలకి ఒక ఎకరా కొన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, పొట్టి సారాయి రెడ్డిని అడుగుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా సరే 29,000కి ఒక ఎకరా దొరకద్దా?
29,000కి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం. ఏమి కేవీ రావుకి అంత ప్రేమ మీ మీద? అంటే పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లావు పొడుగనే, పొడుగైతే కాదు, లావైతే కాదు, మరి ఏమి చూసి నీకు 29,000 రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు? నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా. పొట్టి సారాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నిద్దరు అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా, కోటి రూపాయలకి ఇచ్చేస్తా నాకా? ఇచ్చేస్తావా అని అడుగుతున్నా. నీ బెంగళూరులో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా? లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలకి నాకు ఇస్తావా? లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాద్ లో 1.5 ఎకరా ఇల్లుంది, 55,000కి నాకు ఇచ్చేస్తావా? 60,000 వేసుకో. మీరు బెదిరించకపోతే, మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా 4,000 ఎకరాలు 12 కోట్లకు ఇస్తాడా అని మేము అడుగుతున్నాం.
స్వచ్ఛత వైపు సాంకేతిక అడుగులు వేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో డ్రోన్ సర్వేలెన్స్ అవసరమని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ అన్నారు. పారిశుద్ధ్య నిర్వహణని మెరుగుపరిచే దిశలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేయాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుందని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు క్రాంతికుమార్ తెలిపారు. ముఖ్యంగా మహిళలకి ఉపాధి కల్పనపై దృష్టి సారించామని, తద్వారా కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమవుతాయని అన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 6వ డివిజన్లో మన డివిజన్ పెద్దల సమక్షంలో మన మళ్ళీ ఫస్ట్ నుండి చెప్తాను. ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఏంటిదండి, ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 6వ డివిజన్లో డివిజన్ పెద్దల సమక్షంలో ఇక్కడ దుర్గా భవానీ అనే మన కార్యకర్తకి ల్యాప్టాప్ ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ కల్పన అనేది ఒక దీక్షగా పట్టుకుని ఈ 5 ఏళ్లలో దాదాపుగా 25 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలని, ఎవరికి వారు సొంతగా వారి వారి బిజినెస్లు పెట్టుకోవాలని, అలాగే అందరికీ ఏదో ఒక రకంగా ప్రతి నెల ఇన్కమ్ ఉండాలని ముందుకు సాగుతున్న ఈ ప్రభుత్వంలో ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే ఇప్పుడు దుర్గా భవానీ అనే ఆవిడ పబ్లిషర్స్ దగ్గర ఉద్యోగం చేయటానికి ముందుకెళ్తుంది. దానివల్ల వారికి ఒక ల్యాప్టాప్ ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు. అలాగే మహిళలకి స్వయం ఉపాధి అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మహిళలు ఇంట్లో పనిచేయటమే కాకుండా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని చూసుకోవటానికి అనుగుణంగా వారు కూడా పనిచేయటానికి ముందుకు రావటం అనేది చాలా గొప్పతనం. అందుకే వారికి సపోర్ట్గా మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి గద్దె రామ్మోహన్ గారు వారి సొంత నిధులతో ఒక ల్యాప్టాప్ కొనివ్వటం అయిందండి. అలాగే అన్ని డివిజన్స్లోనూ ఈ మన తూర్పు నియోజకవర్గంలో ఎవరికి ఏ సహాయం కావాలన్నా ముందుకొచ్చేది మన గద్దె రామ్మోహన్ గారు. ఆయన చెప్పిన దిశగా నేను కూడా ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ డివిజన్ పెద్దలు గంగాధర్ గారు ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వెంటనే మా దగ్గరికి తీసుకురావటం, అది టైమ్లీ సాల్వ్ అవ్వటం జరుగుతూ ఉంది. ఇలాగే ఇక ముందట కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఇట్లు మీ గద్దె క్రాంతి కుమార్.
రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం ప్రకటించడం పట్ల ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు జి వలరాజు, బందెల నాజర్జీ హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలికి చైర్మన్ నియమించాలని, జీవో 77ని రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర 49వ మహాసభలు గత నెల నవంబర్ 27 నుండి 30 వరకు విజయనగరంలో ఉత్తరాంధ్రలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహాసభల్లో నూతన అధ్యక్షుడిగా జి వలరాజు, అదేవిధంగా నూతన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను బందెల నాసర్జీని, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎం సాయి కుమార్, రాష్ట్ర సహాయ కార్యదర్శిగా కమిటీ మస్తాన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. 95 సమితి సభ్యులతో, 37 కార్యవర్గ నూతన సభ్యులతో, అదేవిధంగా 11 మంది రాష్ట్ర ఆఫీస్ బ్యారర్స్ తో ఈ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నూతన సమితిని ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ మహాసభల్లో అనేక జిల్లాల నుంచి దాదాపు 570 మంది పైగా ప్రతినిధులు పాల్గొని వారి జిల్లా సమస్యల మీద, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న విద్యారంగ సమస్యల మీద చర్చించి ఈ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా 24 తీర్మానాలను ప్రకటించడం జరిగింది. ప్రధానంగా నూతన జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి అనేక రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, లక్షల సంఖ్యలో పాఠశాలలు మూసివేసి దాదాపు లక్షల మంది విద్యార్థులకి విద్యను దూరం చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం అమలు చేయడం వల్ల ఈ రాష్ట్రంలో 2000 పైగా స్కూల్స్ మూతవేసిపడ్డాయి. ప్రధానంగా 3 లక్షల మంది విద్యార్థినీలు, ప్రధానంగా గ్రామీణ ప్రాంత విద్యార్థినీలు అనేక మంది విద్య దూరమయ్యారు. కాబట్టి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రద్దు చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ గా తీర్మానం జరిగింది. అదేవిధంగా ఎన్నికల్లో, ఎలక్షన్స్ లో అధికారంలో రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఏదైతే తన సొంత నియోజకవర్గం మంగళగిరిలో ప్రధానంగా వేల మంది విద్యార్థులు సమీకరించి ఏదైతే గత వైసీపీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం తెచ్చినటువంటి 107, 108 జీవోల వల్ల పేద మెరిట్ విద్యార్థులు ఎంబీబీఎస్ విద్యకు దూరం అవుతా ఉన్నారు. ప్రభుత్వ కళాశాలలో సీట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇస్తామని చెప్పని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చారు. కేవలం ట్విట్టర్లో, అదేవిధంగా ఇతర సోషల్ మీడియాలో వార్తల్లో చెప్తా ఉన్నారు తప్ప మేము ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చెప్పని వాటికి పూర్తి స్థాయిలో ఎక్కడ సమావేశం నిర్వహించి ఎన్ని కోట్లు పూర్తి బకాయింపులు ఉన్నాయని చెప్పినటువంటి ప్రస్తావన తీసుకోలేదు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీలపై నిలబెట్టకపోతే ఈ డిసెంబర్ నెలలోనే ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చవిచూస్తారని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీల పైన కేవలం హామీలే కాదు, ఆచరణలో ఉండే విధంగా అమలు చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ రాష్ట్రం హెచ్చరిస్తా ఉన్నాం. బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రపంచవ్యాప్తంగా మహిళలు అనేక రకాలైన హింసలను ఎదుర్కొంటున్నారని, అవగాహన రాహిత్యం వలన చాలా ఘటనలు బయటపడటం లేదని No to Violence Against Women committee member doctor Shailaja ఆవేదన వ్యక్తం చేశారు. ఐక్యరాజ్య సమితి దీనిని గుర్తించి ప్రజలకి, ప్రభుత్వాలకి తెలియచేయడం కోసం 25 నవంబర్ అంతర్జాతీయ మహిళా హింస నిర్మూలన దినంగా ప్రకటించారని తెలిపారు.
యునైటెడ్ నేషన్స్ వారు డిక్లేర్ చేశారు. 25th November has been declared as International Day for Elimination of Violence Against Women by United Nations. So దానికి ఏంటంటే, ఇప్పుడు ఈ రోజుల్లో చూసుకుంటుంటే మహిళల మీద హింస చాలా చాలా పెరిగిపోయింది. అన్ని కేసులు కూడా బయటికి రావట్లేదు. సో దానికి 2024 వారు ఒక నినాదం తీసుకున్నారు. అది ఏమిటంటే, ప్రతి 10 నిమిషాలకు ప్రపంచవ్యాప్తంగా ఒక మహిళ హత్య గావింపబడుతోంది. No excuse, let us all unite to end violence against ఉమెన్గా ఈ సంవత్సరం నినాదం. దీనిని తీసుకుని Federation of Obstetrics and Gynaecological Society వారు ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు. అదేంటంటే 16 రోజుల క్రియాశీలతకు పిలుపునిచ్చారు. వారు దానిని ఆలంబనగా చేసుకుని మేము విజయవాడ ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకలాజికల్ సొసైటీ వారందరం కూడా, డాక్టర్స్ అందరం కూడా అనేక విద్యాలయాలు తిరిగి, అనేక విద్యా సంస్థలు తిరిగి, బాయ్స్కి, గర్ల్స్కి, కాలేజెస్లో కూడా బాయ్స్ స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ అందరినీ కవర్ చేస్తా దాదాపు 13,000 మంది విద్యార్థులకు, 400 మంది టీచర్స్కి ఈ మహిళల మీద హింస అంటే ఏమిటి, ఎన్ని రకాలుగా జరుగుతుంది, ఎవరైనా గురి అవుతే వాళ్ళు ఏం చేయాలి, పక్కన ఉన్న వాళ్ళు ఏం చేయాలి, దానికి రెమెడియల్ మెజర్స్ ఏంటి, తర్వాత self help techniques, self defence techniques అన్నీ కూడా వివరించడం జరిగింది. Role plays, stage shows, flash mobs ఇలా అనేక కార్యక్రమాలు 29 నవంబర్ నుంచి మేమందరం చేసి ఉన్నాము. ఇది మన విజయవాడ సిటీలోనే కాదు, చుట్టుపక్కల కొండపల్లి, తిరువూరు, మైలవరం, గోసాల, ఉయ్యూరు, తర్వాత మంగళగిరి, తెనాలి, ఇలా అన్ని ప్లేసెస్లో కూడా ఎక్కడైతే మా విజయవాడ ఆబ్స్టెట్రిక్స్ అండ్ సొసైటీ మెంబర్స్ ఉన్నారో కూడా మేమందరం కూడా చాలా డెడికేటెడ్గా సెషన్స్ చేసి ఉన్నాము. దాని గురించి ఇది ఫైనల్గా మేము ఏంటంటే ఒక ర్యాలీ తీస్తున్నాం, so that general public also will know that such things are happening in the world. గవర్నమెంట్ని కూడా ఎలా మనం ప్రెషరైజ్ చేయాలి దీని గురించి మెజర్స్ తీసుకోవటానికి అని కూడా మేము చెప్తున్నాం. Doctor Vellanki Sridevi, President, Obstetrics and Gynaecological Society, Doctor Vellanki Sujatha, honorary secretary. వీళ్ళందరూ మా మెంబర్స్ అండి. అందరూ dedicated members of Vijayawada Obstetrics and Gynaecological Society team work.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ప్రోబా 3 సక్సెస్, శాస్త్రవేత్తలకి ఇస్రో చైర్మన్ అభినందనలు. 26 జిల్లాల కలెక్టర్లు, అధికారులతో సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్. పౌర సరఫరాల శాఖ ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియపై సమీక్ష. ధాన్యం కొనుగోలులో ఒక్క రైతు ఇబ్బంది పడకూడదని ఆదేశం. నిర్లక్ష్యంగా ఉండే అధికారులు, ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవాలని వెల్లడి. ఏసీబీ కార్యాలయం వద్ద పంజరంలో వినూత్నంగా ప్రెస్ మీట్ పెట్టిన APCC chief YS Sharmila Reddy. ACB వ్యవస్థని కూటమి ప్రభుత్వం పంజరంలో పెట్టిందని విమర్శ. పంజరం నుంచి ఏసీబీని విడుదల చేయండని విజ్ఞప్తి. మంత్రి నారా లోకేష్ సమక్షంలో గూగుల్ అవగాహన ఒప్పందం. ఏఐ రంగంలో అధునాతన ఆవిష్కరణలకి గూగుల్ సహకారం. అంతర్జాతీయ స్థాయి అవకాశాల కోసం యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వనున్న గూగుల్ సంస్థ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.